కలిపి జాయింట్ పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు సార్ మొత్తం.
మరి జాయింట్ పెట్రోలింగ్ చేస్తే మరి మీకు ఇంత ఈజీగా ఎలా చేసేస్తున్నారు, డాక్ చేస్తున్నారు మొత్తం ఫుడ్ అంతా మన ఈ బ్యాగ్స్ అన్ని?
పెట్రోలింగ్ వాటర్ వర్కే. మీరు షిప్లో ఏముందో అసలు చూడలేరు, అసలు
పెట్రోలింగ్ వాటర్ వరకే సార్.
షిప్లో ఏముందో చూడలేరు మీరు.
చూడలేరు.
షిప్లోకి ఏం వెళ్తుందా అన్నది చెక్ చేస్తారు సార్. రైస్ వెళ్తుందా లేదా అన్నది అదంతా కూడా కస్టమ్స్ వాళ్ళు చెక్ చేస్తారు.
ఇదా
కార్గో అంతా కూడా కస్టమ్స్ చేస్తారు.
కాదు, ఇప్పుడు ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా. There is a possibility కదా. అంటే ఇది ఎలాంటి పోర్ట్ ఇది? ఎవ్వరు దీని మీద దృష్టి సారించని పోర్ట్ ఇది
కార్గో అసలు కంప్లీట్ కస్టమ్స్
కాదు. ఒక్కసారి ఇలాంటి ఇలీగల్ రేపు పొద్దున తర్వాత ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా. Every possibility no. I think this should center attention కావాలి దీని మీద. Home minister attention is needed no. That's what I feel.
Port conservators
load అయిందా?
6 మంది ఉంటారు.
30,000 అయింది సార్.
30,000 అయింది టోటల్.
ఇంకో 20,000 ఉంది సార్.
ఎంత? 50,000 మెట్రిక్ టన్స్ సార్ మొత్తం. 30,000, 30,000 మొత్తం రైసేనా?
62
30,000 మొత్తం రైసే.
అంత rice sir, only rice. 62 companies, 65 companies, 65 exporters, 65 exporters
What are the names?
sir. Venkatesh Sortex, NK Grains, Kodandarama Boil and Raw Rice Mill, KPR, Sri Lakshmi, NK Balaji Rice Industries, Lavan International, Sri Sai Teja, Aravindo Agro, Satyam Balaji, Sainath Industries.
Who is the owner of Aravind Agro?
Aravindo, I get the detail. Suryasri Rice Mill, Sai Bhaskara Exims, Manasa Quality Enterprise, Sri Chitra, Manasa Quality Enterprise Limited,
Mansa? Who is the boss of the?
ex-MLA గారి బ్రదర్స్ శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్లో.
ఈ 50,000లో వీళ్ళు ఇందులోని they are loading
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకళ్ళు కాదు.
కరెక్ట్.
ఈచ్ స్పేస్ కొనుక్కుంటారు సార్. మొత్తం 50,000లోని ఒక్కొక్కరు 1,000 టన్స్, 2,000 టన్స్ అలాగా 65 మెంబర్స్ ఉన్నారు
సో వాళ్ళది ఎంత ఉంది టోటల్?
మానస సార్.
నాలుగైదు ఉన్నాయి ఎంట్రీస్
ఉన్నాయి సార్.
Be careful. వాళ్ళది 1500 ఉందా? పీడీ యాక్టింగ్ చేయొచ్చా? మనం పెట్టాం కదా, it's not activated.
వీడియో యాక్ట్ ఇంకా కానీ.
నాకు ఒకసారి మన డిప్యూటీ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు
సరే,
అదిను ఆ బార్జ్ రెండు కూడా.
ఎవరో ఓనర్స్ ఎవరు మొత్తం వాళ్ళ పేర్లు తీయండి. బార్జీ ఓనర్ ఎవరు? ఒకటే చెప్పండి, ఇవి జరిగినప్పుడు even any kind of explosives can come inside. How come administration ask Shanmohan ji, under your guidance like if you are ignorant about it. SP గారికి కూడా పంపించమని, ఎక్స్ప్లెనేటరీ నోట్ పంపించమని చెప్పండి. And we have ONGC here. అంత ఈజీగా ఎలా తీసుకున్నారు అందరూ? How come police authorities took it so easily? అంటే do think ఒకసారి వీళ్ళు దీనికి అలవాటు పడితే do think they'll confine it only for rice? No.
Coastal police మనకి
Coastal policing ఏది?
ఫస్ట్ పోలీసులు ఉంటారు సార్, రమేజింగ్ గ్యాంగ్ ఉంటుంది సార్. రమేజింగ్ వాళ్ళు ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు వెళ్తారు సార్. ఫస్ట్ వెజల్ రాగానే ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు చెక్ చేస్తారు సార్. కస్టమ్స్ వెళ్తారు, రమేజింగ్ Sir.
కరెక్టే. Tomorrow some mishap happens, మన కీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి ఇక్కడ. Bunch of I don't know, మీరు రెవెన్యూ వేస్తే అందరూ చెప్పండి. Any threat to national security.
That bridge.
Okay, will go there.
Sure.
రేపు పొద్దున్న ఏమొస్తాయి మనకి? బిజినెస్ అంటే స్మగ్లర్స్ ఎలో చేయడం కాదు కదా.
వీడు 500 వాల్యూది చేసుకుని చేసాడు. అది విజిలెన్స్ ఎంక్వైరీ అవుతుందండి సిటీలో. 10 రోజుల నుంచి విజిలెన్స్ వాళ్ళు తిరుగుతున్నారు. అందులో దొరుకుతాడండి ఖచ్చితంగా.
అలా కాదు.
అందులో ఖచ్చితంగా మనకి
This is not about ఒక వ్యక్తి కోసం కాదు సార్ అది.
అది వ్యక్తిగతంగా కాదు, ఎంత ఫ్రాడ్ చేసి మనిషి దొరకకుండా
అది మనం నేను అనేది మాస్కింగ్ అంటే ఇది ప్రాబ్లం ఏముందంటే the perception about this government మేము కూర్చోబెట్టి మన హ్యాండ్ ఇన్ గ్లోవ్లో ఉన్నట్టుగా ఉంది ఇది.
అదే మీరు చెప్పింది అర్థమైంది కదా.
మనం ఏమి చేయకపోతాం
అదే కదా మనకి.
కాదు సార్. ఇప్పుడు ఈరోజు మనం కూర్చోబెట్టి నేను I said I'm gonna write letter to home ministry, right? Write letter to home ministry, write letter to PM office. How many key central installations ఉన్నాయి, ఓఎన్జీసీ లాంటివి ఉన్నాయి. It's open for all.